రోజంతా కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు నుంచి తీసుకువచ్చే దారిలో గాని ఏమేం జరుగుతుందో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం అదే రోజు రాత్రి ఐదుగురు ముసుగులో ధరి ముసుగులో వచ్చి ఎంపీ పైన విపరీతంగా అంటే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర పెట్టుకున్న రాత్రిలో ఈయన పైన దాడి చేయడం అనేది పోలీసులు ఇలాంటి తప్పుడు పనులు చేయడంలో ఏ విధంగా మనసు వచ్చిందో నాకు అర్థం కాలేదు కాళ్లు కట్టేసి టికల్ గా లాటీలు రబ్బర్ బెల్ట్ తో ఐదు దఫాలుగా అంటే ఆ రబ్బర్ బెల్ట్ కూడా ఆయన చెప్పినట్టు ఆ రోజు నేను అప్పుడే బైపాస్ కూడా చేశారు అరీ పైన ఆ కార్డుల పైన కొడితే అది ఈవెన్ డాక్టర్స్ చేసినా కూడా ఐడెంటిఫై చేయలేని ఉద్దేశంతో విపరీతంగా కొట్టి రాత్రి అంతా కూడా ఇది చేశారు అప్పటికే హార్ట్ సర్జరీ అయింది గుండె మామూలుగా సర్జరీ అయినప్పుడు కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి అలాంటిది మంచం మీద ఎక్కి రొమ్ముల పైన కూడా ఎక్కి విపరీతంగా కొట్టి తీవ్రంగా హింసించారు వాళ్ళు హింసించిన విధానం మీరు చూస్తే ఎక్కడికక్కడ మంచం కోళ్లు కూడా కూడా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మామూలుగా అక్కడ సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటారు అలాంటి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ లేకుండా పంపించేశారు రాత్రి అంతా తీవ్రంగా హింసించారు తీవ్రమైన బూతులు తిట్టారు రచ్చబండ పెట్టి ముఖ్యమంత్రి బెయిల్ రద్దు చేయమంటావంటూ కొడుతూ తీవ్రంగా క్షోభ గురి చేశారు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ హెడ్ కానిస్టేబుల్ కాపలా ఉంటారు ఇద్దరిని బయట పంపించి అదే సమయంలో ముసుగులు వాళ్ళు వచ్చి నేను అడిగాను ఆ రోజు కూడా వారిని అడిగారు గుర్తు పెట్టగలుగుతారా అంటే గుర్తుపెట్టడానికి వాయిస్ చూస్తే చెప్పగలుగుతానేమో కానీ ఎక్కడైతే ముసుగు వచ్చారు ముసుగు వేసుకొని వచ్చేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్పారు ఆ రోజు రాత్రి అంతా కూడా మేము కూడా జాగారం చేసే పరిస్థితికి వచ్చాం మొదటి రోజు సాయంత్రం వరకు ఉదయం తీసుకురాలి కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదని మేము వాకప్ చేస్తామంటే ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారని చెప్పి కాలయాపం చేశారు సాయంత్రం వరకు డిలే చేశారు అంటే రాత్రి అంతా హింసించారు కాబట్టి ఆ దెబ్బలు కొంచెం నిప్పులు తగ్గిన తర్వాత ఐడెంటిఫై చేయకుండా ఈ నడవలు కూడా నడవలేని పరిస్థితిలో ఉంటే కొంత సమయం ఇస్తే నడుస్తాడనే ఉద్దేశంతో ఆ రోజు ఐదు గంటలకు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు అప్పటికే మేము చూస్తున్నాం టీవీలో వస్తా ఉంటాయి మనిషి కుంటుకుంటూ నడుస్తుంది అంటే ఏదో జరిగింది అనేది వాచ్ చేసుకుంటూ ఉన్నాం అక్కడి నుంచి ఎప్పటికప్పుడు మేము ఏం చేయాలనో లాయర్స్ తో మాట్లాడుకుంటూ వచ్చాం మళ్లీ వాళ్ళు వచ్చి చెప్పింది వారే వచ్చి చెప్పింది కస్టడీలో కొట్టిన విషయం కోర్టులో చెప్తే ఈ రాత్రికి మళ్లీ మా కస్టడీ వస్తావు అక్కడ చంపేస్తావని బెదిరించారు ఈ విషయాన్ని చూసినప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ఇవన్నీ జరుగుతాయా అనే ఆశ్చర్యం కలుగుతుంది